ఏం పేరు అన్న?
కృష్ణ అన్న.
ఏం చేస్తావు?
నేను బిజినెస్ అన్న.
ఎక్కడి నుంచి?
అన్న ఇక్కడ నేను నారాయణగూడ నుంచి అంటాను.
ఎక్కడి నుంచి? ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది?
చాలా టఫ్ ఉంది, ఏం మాకైతే ఏం హ్యాపీనెస్ లేదు.
ఉమ్,
ఇదేమనంటే ఇదేమన్నా ఫ్రీ బస్ అంటారు, ఏదైనా అది అంటారు ఇది అంటారు తప్ప ఏం లేదు.
ఉమ్,
తెలిసిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అది ఇది అని చెప్పారు.
ఉమ్,
వాళ్ళు కూడా చాలామంది గరీబ్ వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి ఏం బెనిఫిట్ చేయలేదు. గోల్డ్ ఇస్తామన్నారు, అది ఇస్తున్నారు. ఏమన్నా అంటే వీళ్ళకి వాళ్ళకి చెప్ప తప్ప common public, middle class public అయితే బెనిఫిట్ అనేది ఏదీ లేదు.
ఉమ్,
ఒక కామన్ పబ్లిక్ మేము కష్టపడి ఒక మిడిల్ క్లాస్, నేను ఒక మిడిల్ క్లాస్ పర్సన్ని, మాకు వచ్చి బెనిఫిట్ అనేది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్.
ఏదో ఒక బెనిఫిట్స్ అంటే మాకేం పథకాలు ఉన్నాయన్న, మాకు ఏ పథకాలు మిడిల్ క్లాస్కి ఏం పథకాలు ఉన్నాయన్న?
పథకాలు పెట్టారు మీకు. ఆ,
గరీబోనికి ఇస్తారు, లేదా పైనోడు తీసుకుంటాడు, మధ్యలో మొత్తం వాడు కష్టపడే తినాలి తప్ప, డైలీ కష్టపడాలి తినాలి చేయాలి తప్ప వానికి ఒక రూపాయి వచ్చింది ఏముంటుంది?
ఉమ్, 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 ఉమ్,
ఏమీ లేదు. ఆ స్టూడెంట్ ఎంతమంది ఉన్నారు ఏమన్నా అంటే గ్రూప్స్కి వచ్చిన గ్రూప్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా దానికి నోటిఫికేషన్స్ లేవు.
ఉమ్,
ఖాళీ కూర్చొని వ్యాపారం చేసుకోవడం తప్ప. మేము గ్రూప్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండే, దానికి ప్రిపేర్ అవుతుండే, దానికి నోటిఫికేషన్స్ లేక దాని ధర్నా మీద చనిపోతే అదేదో వెళ్ళిపోతుంది, ఏడుకో వెళ్ళిపోయి గ్రూప్ ఎగ్జామ్స్ లేవు, అవి లేవు, ఆ నోటిఫికేషన్స్ లేక ఏజ్ దాటిపోయింది అనుకోండి, టెన్షన్స్కి మేము ఏం చేయాలి?
ఉమ్, ఉమ్,
ఖాళీ బిజినెస్లు చేసుకుంటా ఇది చేసుకుంటా, గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంటారు, అవి అంటారు, ఏదో ఒకటి రిలీజ్మెంట్ లేదు మాకు.
ఉమ్,
పోలీస్ దాంట్లోకి వెళ్ళి రిలీజ్ లేదు, అవి లేదు. ఏమన్నా అంటే వాళ్ళకి ఎవరెవరు రిటైర్మెంట్కి దగ్గర వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళని పెంచి పెంచుతురు తప్ప, ఇయర్లు పెంచుతురు తప్ప న్యూ టాలెంట్ని పెంచుకుంటలేరు అసలుకి.
ఉమ్. అంటే మీకు కొంచెం పొలిటికల్ అవగాహన ఉందనుకుంటున్నాను.
అవునండి ఉంది.
అంటే ఈ మధ్య కేటీఆర్ని అరెస్ట్ చేస్తామంటూ కూడా ఒక చర్చ నడుస్తుంది. సో ఎట్లా చూస్తారు ఒక సామాన్య?
అదైతే ఏంటంటే చెప్పాల, టోటలీ మాకు అనిపించేది ఏంటంటే ఖాళీ ఒక ఒక ఈగోని సాటిస్ఫాక్షన్ చేసుకున్నాడు తప్ప మాకైతే వేరే కనిపిస్తుంది. ఎందుకంటే అది అన్నది ఉందంటే కోర్ట్ ఆఫ్ లా చూసుకుంటుంది, ఈయన చేయాల్సిన అవసరమే లేదు.
ఉమ్, ఉమ్,
కోర్టు దగ్గరికి వెళ్ళిపోయి గవర్నమెంట్ ఎంప్లాయీ వాని డ్యూటీ కరెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా లోపల వేసేటప్పుడు వేసేస్తారు. ప్రూఫ్లు తీసుకొచ్చి ముందట పెట్టేస్తే అయిపోతుంది. ఇంత తీయాల్సిందే ఏమన్నా.
ఉమ్,
ఒక కామన్ పబ్లిక్ ఏమైనా దొంగతనం చేసిండు అనుకోండి, ఏం చేస్తారు? ఇమీడియట్ తీసుకుపోయి లోపలికి వేసేస్తారు.
ఉమ్,
అదే ఈయన నిజంగానే అంత చేసిండంటే లోపల తీసుకుపోయి వేసేసేది ఉండే.
ఉమ్,
ఆపేసి ఆపి వీళ్ళు ఆపి వాళ్ళు చేసడం ఏముంది దాంట్లో?
ఉమ్.
నాకు అనిపించింది మేము పబ్లిక్ కామన్ పబ్లిక్ లాగా అది అంతే ఉంటుంది తప్ప, లేకపోతే వదిలేయడం, తీసుకోపోతాం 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 అదా.
ఇది లోపల కక్షతో అట్లా చేస్తారు. ఉమ్,
ఆయన పవర్ ఆయన చేతిలోనే ఉంది, గవర్నమెంట్ అనేది సెంట్రల్లో చేసుకోవచ్చు, స్టేట్లో ఆయన మొత్తం తెలంగాణ ఆయన చేతిలో ఉన్నప్పుడు రెండు నిమిషాలు పని పట్టదు.
ఉమ్.
మనం ఎందుకు ఆపుతున్నారు?
పదిహేను రోజుల నుంచి ఇదే చర్చ.
ఖాళీ చర్చలు నడుస్తున్నాయి, యాక్షన్ ఎందుకు తీసుకోలే?
ఉమ్,
ఇప్పుడు మొన్న అల్లు అర్జున్ ఆయన కూడా ఏం చిన్న ఆయన కాగానే ఇమీడియట్ పోలీసు వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఒక కామన్ పబ్లిక్ అంత స్పీడ్గా అది వచ్చేస్తుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్న ఎందుకు తీసుకుపోయారు? ఒక చిన్న ఇష్యూ వల్ల, అదేదో పర్సనల్ ఇష్యూ వల్ల అందరినీ వేసుకోవద్దు అంటే అందరినీ లోపల పెడతా అంటే జైలు సరిపోవు ఇప్పుడు. ఇక కొత్త తయారు చేయాలి మన దగ్గర.
ఉమ్, ఉమ్,
అట్లా బంగారం అన్నారు, అది అన్నాడు, ఏ ఒక్కదానికి అది ఉంటుంది. ఏదైనా టాపిక్ని రేజ్ చేసుడు తప్ప ఏం లేదు. కామన్ పబ్లిక్ ఏమొచ్చింది? మిడిల్ క్లాస్ పబ్లిక్కి మీరు ఒక మిడిల్ క్లాస్ ఉండుంటే మీకు తెలుసా మీకేం బెనిఫిట్స్ వచ్చినాయి?
ఉమ్.
మీరు ప్రెస్ ఉన్నారు కదా, మీకేం బెనిఫిట్ ఉన్నది?
ఏం రాలేదండి.
మళ్ళీ మీకు ఎట్లా, మీరు డిపార్ట్మెంట్స్ ఉండి ప్రెస్లు ఉండి మీకు ఏం బెనిఫిట్ అంటే కామన్ పబ్లిక్ మాకు రావాలనుకుంటే తల ప్రాణం తోకోకొచ్చే వరకు మాకు ఏం లేదు. ఉట్టి వచ్చిండ్రు, నోటిఫికేషన్ తీసుకోదారు, ఒక చిప్ కాయించిపోయారు, మీ ఇంట్లో ఏమున్నాయి, గ్యాస్ ఉందా, ఇల్లు ఉందా, రెంట్ ఉందా, ట్యాక్సులు కట్టమని పదిసార్లు వచ్చి కడతారు. కానీ మేము అన్ని టైం టు టైం కట్టినా కూడా మా వెనకాల పడుతుర్రు.
ఉమ్.
కామన్ పబ్లిక్ కాడ ఆడ ఎవరు కడుతుండ్రు, రోడ్ల మీద ఏముందో ఏం చూస్తలేరు. ఏం మాకైతే ఏం హ్యాపీనెస్ లేదండి.
ఉమ్.
అది మా సైడ్ నుంచి అయితే.
ప్రజాపాలన అంటా ఉన్నాడు కదా revanth reddy.
ప్రజాపాలన మీకు కనబడాలి, మాకైతే ఏం కనబడతలేదు.
ఉమ్.
ఇక మీకేం తెలిస్తే మీరు చెప్పండి. ప్రజాపాలన అంటే ఏ ఏ ప్రజలకు ఇస్తున్న పాలన ఏమున్నది?
ఉమ్.
రెడ్డీస్కి ఇస్తున్నారా, వాళ్ళకి ఇస్తున్నారా, క్యాస్ట్ వైజ్కి ఇస్తున్నారా, ఏముంది? కామన్ పర్సన్ ఇప్పుడు ఒక క్యాస్ట్ నేను ముదిరాజ్, ఇప్పుడు ముదిరాజ్ వాళ్ళకి ఏమి ఇస్తున్నారు?
ఉమ్.
ఇప్పుడు ముదిరాజ్ కమ్యూనిటీకి ఏం బెనిఫిట్స్ వచ్చినాయి?
ఉమ్.
ఒక ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, దేంట్లో ఉన్నారు?
ఉమ్.
ఒక పోస్ట్ ఇచ్చేసి ఒక క్యాస్ట్కి, ఇప్పుడు క్యాస్ట్కి బెనిఫిట్స్ అట్లానే కాకుండా కామన్ కొన్ని గ్రూప్స్ అవన్నిటికీ బెనిఫిట్స్ కాకుండా ఎవరెవరికి ఏమేమి క్యాస్ట్కి ఏం ముందస్తు ఏం చేస్తున్నా చెప్తే దాని ప్రకారం మేము కూడా అనుకుంటాం. ఏ వాళ్ళకి లేదు క్యాష్గా అందరికి ఇస్తున్నాం, అది ఇస్తున్నాం. ప్రజాపాలన అయితే ఏం లేదండి. క్లీనింగ్ లేదు, నీట్నెస్ లేదు, డ్రైనేజ్ క్లీనింగ్ లేదు, ఎక్కడికక్కడికి అట్లనే ఉన్నాయి. ఖాళీ ఫోటోలు దింపుతున్నారు, చాలాన్ లేనికైతే రెడీగా అయిపోయారు.
ఉమ్.
అదొక్కటే ఉంది. ఏమన్నా అంటే చాలాన్ లేస్తారు. ట్రాఫిక్ జామ్, అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, యాక్సిడెంట్లు ఎన్నో అవుతున్నాయి, ఏదైతుంది ఏమవుతుంది. అక్కడ బస్ స్టాండ్ కాడ చూడండి మీరు కావాలంటే, బస్సులు వస్తుంటే అది రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, చూసుకోండి. ఖాళీ పోలీసు వాళ్ళు వస్తారు, రౌండ్లు కొట్టుకుంటే వెళ్ళిపోతారు. అది ఉంది మాది ప్రాబ్లం.
అంటే నిజంగా కేటీఆర్ మీరు అన్నట్టుగా కక్షతోనే ఈ అరెస్టులు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి అనుకోవచ్చు.
కక్షతోనే ఆయన వాళ్ళ ఎప్పటి నుంచో revanth reddy వెనకాల వీళ్ళ వెనకాల వాళ్ళ వెనకాల పడినందుకు ఇప్పుడు అది నేను చూపిస్తా, నేను కూడా లోపలికి వెళ్ళి చూపిస్తా అని చెప్పేసి అప్పటి నుంచి ఉన్న దానివల్ల తప్ప, లేకపోతే నిజంగా ఉంటే ఇప్పటివరకు అరెస్ట్ చేసేయాల్సిందే కదా.
ఉమ్.
ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ ఎట్లా చేసినారు?
ఉమ్.
మూడు రోజుల పోలీస్ ఎంత యాక్షన్ తీసుకొని డీసీపీ లెవెల్లో పోయేసి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి తీసుకుపోయిన మనిషిని కామన్ పబ్లిక్ని అయినా కూడా తీసుకుపోనీకి ఈయన పవర్ అయితే ఏం లేదు, తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా లోపలికి.
ఉమ్. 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 ఎమ్మెల్యేగా ఉన్నాడుగా.
ఎమ్మెల్యేలాగా ఉంది కానీ కరెక్ట్ కూర్చో. ఇప్పుడైతే దాంట్లో దీంట్లోకి వస్తలేడు, అసెంబ్లీకి రానిస్తలేడు, దేనికి రానిస్తలేడు. వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చింది ఖాళీ ప్లగ్ కార్డు పట్టుకొని పంపించేస్తున్నారు.
ఉమ్.
దాంట్లో ఏ దానికి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది. కలిసిమెలిసి నడిస్తే గవర్నమెంట్ నడిచేసి ప్రజలకు ఏం సపోర్ట్ చేయాలో చూడాలి, కానీ మీరు మీరే కొట్టుకుంటా అంటే మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు ఫామ్ చేయడం?
అంటే ఇక్కడ ప్రతిపక్షం నుంచి కూడా కొట్లాడుతున్నారు అని చెప్పి కూడా అట్లా వా- అరెస్ట్ కావాల్సుకునే అరెస్ట్ చేసి ఏ,
మాకు అదే సపోర్టింగ్ అనేది ఆయన సైడ్ ఆయన సైడ్ ఎవ్వరు మాట్లాడకుండా, ఎదురుగా ఎవ్వరు మాట్లాడకుండా ఆయన ప్రజాపాలనలో కాకుండా ఆయన కుత్కా పాలన నడిచేటట్టు చేద్దామని చెప్పేసి.
ఉమ్.
అది ఇప్పుడు అపోజిషన్ నేనున్నా మీ క్వశ్చన్ అడిగితే ఇది ఏం చేసిర్రు అని అడిగేటట్టు ఎవరు లేకుండా పోతే ఆయన ఇష్టారాజ్యంగా చేయొచ్చు కదా, దాని ప్రకారంగా అనిపిస్తుంది మాకు.
ఉమ్. అంటే ఆ- ఆ కుట్ర అంటుంది అనుకోవచ్చు.
అదే అనుకోవచ్చు నేను, మేమైతే అదే అనుకుంటున్నాం. ఎందుకంటే క్వశ్చన్ అడుగుతున్నా అనుకో దానికి ఆన్సర్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇవి ఏం చేస్తున్నావు, నువ్వు ఏ పైసలు ఎక్కడ పెడుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగితే క్వశ్చన్ అడిగేటప్పుడు లేడనుకోండి, అని ఇష్టం, ఇష్టారాజ్యం కింద నడిపించవచ్చు.
ఉమ్. ఉమ్.
కేటీఆర్ అని ఉండొచ్చు, హరీష్ రావు అని ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు. ఒక ప్రజల గురించి అపోజిషన్లో కూర్చుంటే ఆ పవర్ అనేది వేరేగా ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు ప్రతి ఒక్క దానికి క్వశ్చన్ అడుగుతారు, ఆపుతారు, నిజమా, కరెక్ట్ చేస్తున్నానా లేదా, అది చేయనీకే. కామన్ పబ్లిక్ దేమో ఇరగొట్టేసేసి ఇల్లులు, మళ్ళీ అది ఒకటేసారి సైలెంట్ ఎందుకు అయింది? హైడ్రా గీడ్రా చల్లబడిపోయింది, బతుకమ్మకుంటూ ఉన్నది, అక్కడ ఇరగొట్టాలి, అది ఎందుకు ఆగిపోయినాయి? సో మామూలు స్లమ్స్లలో వచ్చేసి ఇరగొట్టేసి వెళ్ళిపోయారు. మళ్ళీ పెద్ద పెద్ద కూడా ఉన్నాయి, వెంచర్లు ఉన్నాయి, మళ్ళీ ఆర్కేపురం కాడ చాలా ఉన్నాయి, అవన్నీ ఏమైంది? ఫామ్ హౌస్లు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ ఎడికి వెళ్ళినాయి? అవన్నీ ఎందుకు సైలెంట్ అయిపోయింది ఇప్పుడు మ్యాటర్? సో యాక్షన్ ప్లే అనేది ఎప్పుడు కంటిన్యూటీ ఉందంటే వాళ్ళదేమో సరెక్ట్గా ఉంటుంది, వేరే వాళ్ళది మొత్తం ఇరగొట్టేస్తామంటే కాదు కదా. అట్లా మాకైతే నచ్చలేదండి గవర్నమెంట్.
అంటే నువ్వు ఏమనుకోవచ్చు బ్రదర్, అంటే ప్రశ్నిస్తున్నారు అందుకని అరెస్ట్ చేస్తున్నారు అని అంటున్నావు కదా, నీకు ఎందుకు అనిపించింది?
ఎందుకంటే మొన్న రీసెంట్గా group two exams, group one exam, group exams గురించి అక్కడ అశోక్ నగర్ కాడ ఒక పెద్ద ధర్నా అయింది. మేము అందరం కూర్చొని ధర్నా చేసినాం, కానీ గ్రూప్ ఎగ్జామ్స్ రిలీజ్ చేయమని మేము ప్రిపేర్ అయినాము, మా ఏజ్ అయిపోయిందంటే మళ్ళీ మేము ప్రిపేర్ కాలేము. సో దాని గురించి ఏమైపోయిందంటే అది ప్రతి ఒక్క విషయానికి వీళ్ళు అడ్డ అడ్డుపడుతున్నారు. వీళ్ళని ఆపాలంటే లోపలేస్తే ఆపొచ్చు, లేకపోతే ఆపలేమన్న పరిస్థితి మీద
అంటే ప్రజల పక్షాన కొట్లాడుతున్నారు కాబట్టి
కొట్లాడుతున్నారు. ప్రతి ఒక్క దానికి నాకు అడ్డు, నేను ఏం క్వశ్చన్ చేస్తున్నా కూడా దానికి ఉన్నది, నన్ను ఏం చేయనిస్తలేరు అది ఇది అని చెప్పేసి దాని గురించి ఇది ఆ లోపలికి వేసేసుకు క్వశ్చన్ ఉండదు, సైలెంట్ అయిపోతారు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. అది
మరి అట్లా అరెస్ట్ చేస్తే క్వశ్చన్లు అనేది పోతాయా? ప్రశ్నించ
ఒకరు కాకపోతే ఇంకొకరు లేస్తారు లేస్తారు కదండి. క్వశ్చన్ ప్రశ్న అయితే ఏ రోజన్నా రావాల్సిందే, తెలుస్తుంది. ప్రజలైతే కళ్ళు మూసుకొని ఉండరు. సమాధానం ఎప్పుడు ఇస్తారంటే మళ్ళీ ఎలక్షన్స్ టైంలో ఇస్తుండొచ్చు సమాధానం. అరే వద్దురా బాబు ఈ గవర్నమెంట్ వద్దు, మా పాత గవర్నమెంట్ మంచిగా ఉందా కొత్త గవర్నమెంట్ అని ప్రజలే చూస్తుండొచ్చు. అప్పటి వరకు వెయిట్ చేయాలి, ఏదో ఒక దానికి టైంకి వస్తుంది. టైం వచ్చినప్పుడు పండినప్పుడు అప్పుడు ఆటోమేటిక్ అన్నీ తెలిసిపోతాయి రిజల్ట్స్.
ఓవరాల్గా ఎట్లా అంటే ఒక యువకుడిగా సంవత్సరం చూస్తున్నావు, పాలన గురించి కావచ్చు, గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రి కావచ్చు, ఏం చూసినావు?
మార్పు అయితే ఏం లేదండి, ఏదో నామకే వాస్తే ఇస్తున్నాడు, చేస్తాము ఇచ్చేస్తాము, ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తాము ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్ప మేమైతే హ్యాపీ లేదు. రిలీజ్ చేసి ప్రతి ప్రతి ఒక్కరికి అంటే ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళు ఉండని, వాళ్ళకు ఉండని, పోలీస్ వాళ్ళు ఉండని, వాళ్ళకి నాలుగు టు ఐదు డిఏలు రావాలి. దాంట్లో ఒక డిఏ ఇచ్చేసేసి ఏదో హ్యాపీ చేసేస్తామని చెప్పకుండా కొత్త టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేసి పాత వాళ్ళు కూడా హాస్పిటలైజ్ ఉన్న వాళ్ళు వాళ్ళకి అది ఉన్నప్పుడు బెనిఫిట్స్ ఇస్తే ఏంటంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఏది లేక అన్నీ కూర్చోబెడతా అంటే వర్కౌట్ కాదు కదండి. అలా చూసి వాళ్ళు ఏం సెట్ చేయగలుగుతారు చేస్తే మాకు హ్యాపీగా ఉంటాం. లేదనుకుంటే మాకు వచ్చేదే మేము అడుగుతున్నాం, మా మా ఏజ్ ప్రకారం మాకు జాబ్స్ కావాలి, జాబ్స్ కంపెనీస్ని తీసుకురండి, అది తీసుకురండి, వేరే ఏం అవసరం లేదు. వచ్చేసి అక్కడ ఫెస్ట్ చేస్తే అవి అవసరం లేదు. ఎవ్వరికి మాకు ఏం అడుగుతున్నాం, మాకు కావాల్సిన జాబ్, ఉపాధి ఉపాధి కల్పిస్తే సరిపోతుంది. మేము ఏమంటే మేము ఆ జాబ్ చేసుకొని కష్టపడి ఇల్లు నడిపేదాం, మాకేం ఫ్రీ రావు, ఫ్రీ ఏది రావు, మేము అన్నీ కష్టపడితే తప్ప రావు. మిడిల్ క్లాస్కి అయితే ఏది రాదు, ఏదున్నా గరీబ్ వాళ్ళకి వస్తుండొచ్చు, పైన వాళ్ళకి వస్తుండొచ్చు. మిడిల్ క్లాస్ వాడు మొత్తం డైలీ కష్టపడాలి. రేట్లు చూస్తేమో గాలి కంటున్నాయి, ఏ రేటు తగ్గింది? ఏది తగ్గలేదు. ఏదైనా బెనిఫిట్స్ ఉన్నాయంటే ఏమీ లేదు. కామన్ పబ్లిక్ కూడా మిడిల్ క్లాస్ వానికి ఏం కావాలి, ఏం రిక్వైర్మెంట్ ఉంది. ఖాళీ గరీబ్ కూడా ఉంటాడు, మిడిల్ క్లాస్ వాడు కష్టపడాడా, వాడేడికి వెళ్తాడు.
హయ్యర్ క్లాస్ వాడికి ఉంటుంది, మిడిల్ క్లాస్ వాడు ఏంది అటు ఇటు కింద ఉండలేడు, నా పైకి వెళ్ళలేడు. ఎందుకంటే సర్కిల్ ప్రకారంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అప్పు చేసన్నా కష్టపడాలని చెప్పేసి మేము కష్టపడుతున్నాం. అందుకనే గ్రూప్స్ ఎగ్జామ్స్ పక్కన పెట్టేసి మరి బిజినెస్లలో అది చేసుకుంటూ ఇవి చేసుకుంటా హోటల్స్ ఓపెన్ చేసుకొని ఏదో చేసుకొని కష్టపడుకుంటా నడిపిస్తున్నాం. అది అదే అండి. Thank you.